రూపాయలు, ఓమ్ని హాస్పిటల్స్ హైదరాబాద్ వారు పదివేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. రెండో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కొట్టే పద్మా శైలేశ్వరరావు గారు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు మేళ్లచెర్వు వారు ఇరవై ఐదు వేల రూపాయలు, సోమరపైన సునీత బాలరాజు గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు వేపల మాదారు వారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మరియు పరిశెట్టి వెంకయ్య గారు, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు వేపల మాదారం వారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని ఇనపగుంటికల ఆంజనేయ శర్మ గారు, పెద్దయ్య గారు వారి యొక్క ధర్మపత్ని కీర్తిశేషులు శారదమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పిఎస్ఆర్ శర్మ గారు, శ్రీనివాస్ శర్మ గారు, నరసింహమూర్తి శర్మ గారు, మాజీ సర్పంచ్ గారు రేపల్లి ఎర్రారం బాల ఉగ్ర నరసింహస్వామి వారి ప్రధాన అర్చకులు ఇరవై వేల రూపాయలు, Adarsh pesticides and fertilisers Repala Madaram Mellacheruvu Bhogala Sivareddy గారు ఇరవై వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు.
అది చాలా కథ ఉంది. ఇది పెడతా కదా. ఓకే ఓకేలే, అర్థం అంటే ఏ ఇందా ఇదయింది బాగా. ఓ పది నిమిషాలు పెట్టినా రెండు పెట్టి.
నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని రాయల్ చికెన్ సెంటర్ మేళ్లచెర్వు వారు ఇరవై వేల రూపాయలు, సింగారపు శ్రీనివాసరావు గారు, ముదిరాజ్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు చౌటుపల్లి కీర్తి శిష్యులు గోపిశెట్టి వెంకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శంకర్ గారు, నరసింహారావు గారు మేళ్లచెర్వు వారు పదివేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Swathi hospital ortho accident care centre చేశారు హుజూర్నగర్ వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఇరవై నాలుగు వేల రూపాయల మొత్తాన్ని కోడి లక్ష్మతి గారు మేళ్లచెర్వు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి ఇరవై రెండు వేల రూపాయల మొత్తాన్ని రమేష్ రెడ్డి గారు, మేనేజింగ్ డైరెక్టర్ ఈ ఇన్ఫ్రా వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ఓమ్ని హాస్పిటల్స్ హైదరాబాద్ వారు పదివేల రూపాయలు. బాబు అది పొడుస్తుందయ్యా. కంచి సురేందర్ నాథ్ గారు, శ్రీ సూర్య డెవలపర్స్ హైదరాబాద్ వారు పదివేల రూపాయలు కలిపి ఎనిమిదో బహుమతిని బహుకరిస్తున్నారు. తొమ్మిదో బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని Shri Sitarama electronics and furniture proprietor Koroju Manoj గారు, నవీన్ గారు మేళ్లచెర్వు వారు. పదో బహుమతి పదహారు వేల రూపాయల మొత్తాన్ని కీర్తి శిష్యులు బండారుపల్లి రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వారి కుమారులు పవన్ కుమార్ గారు, రామకృష్ణ గారు, మాజీ ఎంపీటీసీ గారు మేళ్లచెర్వు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఆరు పళ్ళ విభాగంలో నాలుగు పళ్ళ ప్రదర్శన తదుపరి వెంటనే ఈ రోజు ఆరు పళ్ళ విభాగానికి పన్నెండు జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. దీని పూజ కార్యక్రమం.
ఉమ్,
రిస్కే లైవ్ తీయటం పైన. ఆడ ఇంకా ఘోరంగా ఉంది. నిన్న నిన్న దాని ఒక అదే నిన్న అదొకటే ఇవాళ వేసిరు ఇది.
ఏడా? ఆ, ఆహా.
ఆడు నీ స్టాండ్ ఉందిరా?
ఏది?
ఉంది. మరి అడగలేందిరా బాగా.
నేను అది ఆడందేమని చెప్పి నేను అడగట్లేదు. ఎందుకని ఆడు పోలే బేతోలు?
అయిపోయింది కాదు నిన్నే.
ఆహా, నిన్నటితోనే అయిపోయిందా?
మరి అడగలేదు నువ్వు స్టాండ్
దీన్ని అది ఇంటికాడ ఉందిగా క్యాబ్ పెట్టుకునేది.
ఏముంది? అన్న నాకాడ ఇదేగా
ఆ.
స్టాండ్ కావాలన్నా తీసుకో.
ఆ, ఫ్యాన్ ఎందుకు వద్దులే, ఉన్నాయి.
దా దా ఇది అవసరం, అదొకటి తీసుకో.
ఉం?
చేత్తో పెడతావుగా.
ఆహా, ఈ ఎట్టనా?
ఆహా, అదొకటి సెట్ అయింది. అది సెట్ అయింది దానితోని. అవన్నీ ఎందుకు ఇంకా?
ఎంఆర్ఓ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఒక్కసారి గొలుసు తీనా.
ఇప్పుడు ఆడ మహానందిలో నడుతుందిగా.
సందీప్ బాయ్ పోయినానికే
ఉమ్.
ఏంద్రప్ప నీ మరలా.
అందరూ సహకరించాలి, దూరంగా ఉండాలి. లైన్ బై అయ్యా, సున్నా లైన్ బై.
సొన్నాం లైన్ బాయ్.
యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండెపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బసవ బైరవ, తెలపటి గిత్త భైరవ, దాపటి గిత్త బసవ.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది.
గడ్డి ఏడు గ్యాస్ రాలేదారా?
చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండెపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదే
బాబా ఎదురుగా తంతుంది, అటు బాపడి గిత్త తంతుంది, పొడుస్తుంది, ఇష్టం, దూరంగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనుమాకండి, అట్లా జట్టుకు రంగు లేదు.
పంతొమ్మిదో తారీఖు బ్రదర్, సీనియర్ విభాగం.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండెపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తెలియదు తెలియదు గురు, ఏ గంటలు ఇప్పుడు
బొమ్మిన పద్మావతి నాయుడు గారు, శివమణి నాయుడు గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా, మీ జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
దోళ్ళు వచ్చినాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది.
రేపు రేపు బరిగే వచ్చినాయి ఇటు ఏమో ఏడు వందల
చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండెపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇటు ఫస్ట్లో D C S R bulls and combined.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండెపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బసవ బైరవ పూర్తిగా టచ్ అవ్వాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండెపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నకొండ ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండెపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడో జత వారు రావాలి, పద్నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
ఇంకా పదిహేనా?
పద్నాలుగు పన్నెండు నడుస్తుంది, ఇంకా రెండు ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండెపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బసవ బైరవ.
లేవు లేవు బ్రదర్, డివిఆర్ bulls లేవండి.
చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండెపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండెపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడవ జత రావాలి. బాబు టోకెన్స్ తీసుకున్నారు వెళ్ళి భోజనం చేయాలి. టోకెన్స్ తీసుకున్నారు వెళ్ళి భోజనం చేయాలి. తర్వాత పది నిమిషాల్లో క్యాంటీన్ కట్టేస్తారు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండెపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జత రావాలండి. శ్రీను ఒకసారి భోజనాలు చెప్పేసి మోకుంటే తొందరగా వెళ్ళమనం. బాబు భోజనం టోకెన్స్ చేస్తున్నారు, త్వరగా వెళ్ళి భోజనం చేయాలి. అక్కడ క్యాంటీన్ కట్టేస్తున్నారండి. ఐదు నిమిషములు ఉన్నది.
టోకెన్స్ అందజేయడం జరిగింది రైతు సోదరులకు. మీరు త్వరగా త్వరగా వెళ్ళి
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల నాలుగు సెకండ్ల
బాబు ఎవరు వారంతా భోజనానికి వెళ్ళండి.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. పదమూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండెపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడో జత రావాలి, పద్నాలుగో జత వారు రెడీగా ఉండాలి. భోజనం టోకెన్స్ తీసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలి. భోజనాలు కట్టేస్తారండి, త్వరగా వెళ్ళాలి. మూడు నిమిషాలు ఉన్నది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండెపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమండి మీరు తిరగద్దు, ఏమండి మీరెవరండి?
రెండు నిమిషములు ఉన్నది.
పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి.
ఎయిట్ జీరో సిక్స్ ఎయిట్ నీకు ఫోన్ వచ్చేది?
మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి
ఎయిట్ జీరో సిక్స్ ఎయిట్ నెంబరు
ఎవరు?
నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి.
రోడ్ వస్తుంది ఒకటి.
నేను నీకేం చేద్దరా?
కొత్త నెంబర్ ఒకటి ఇన్నాళ్ళ నీకు చేసిండు చూడు ఎవడు అంటున్నా.
నాకు తెలియదు నెంబరు.
ఒక్క నిమిషము ఉన్నది.
ఏం పడవాడు
ఇన్నాళ్ళ అంటే ఇక ఈడెవడు మొదలు చేస్తాను చంపుతుండని.
మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ అట్లా
ఈ రౌండ్లో ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
అనేది.
ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేను అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. సమయం పూర్తయినది. ట్రాక్టర్ రావాలి, పదమూడవ జత రావాలి.
ఎంత లాస్ట్ నెంబరు? అరవై ఉందా?
కానీ
Six three one.
రేపు
ఏం పోతాడు చూద్దాం మొన్న.
చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండెపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఎనిమిది వందల యాభై రెండు అడుగులు. మూడు వేల ఎనిమిది వందల యాభై రెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.